ఓం నమ శివాయ నమః. జై సమ్మక్కాయ నమః. జై సారలమ్మాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. JULY మాసం Simha Rashi ఫలితాలు. ఈ Simha Rashi లో ఉండవలసిన వాళ్ళందరికీ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ అదృష్ట యోగం ఎలాగుంది, వాళ్ళకి ధనప్రాప్తి యోగం ఎలా ఉంది, వాళ్ళు చేసే పనులు ఎలా ఉన్నాయి, చేయాల్సిన పనులు ఎంతవరకు వస్తున్నాయి అనేది చెప్పబోతున్నాను. ఈ Simha Rashi లో ఉండవలసిన వాళ్ళకి మఘా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, పుబ్బా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, ఉత్తరాపాద నక్షత్రము ఒక పాదం అనగా కలిస్తేనే Simha Rashi ఫలితాలు. ఈ Simha Rashi లో ఉండవలసిన వాళ్ళందరికీ ఆదాయంలో పదకొండు, ఖర్చులో పదకొండు, అంటే ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు అయిపోతుంది. మరి రాజపూజిత మూడు, అవమానాలు ఆరు, ఆ విధంగా ఉంది. మరి ముఖ్యంగా ఈ Simha Rashi లో ఉండవలసిన వాళ్ళకి శత్రువులతో విజయం రాబోతుంది. శత్రువులతో విజయము, ఆర్థిక ఇబ్బందులతో పోరాటం చేసి ముందుకు రావాల్సిన యోగము ఇలా జాతకంలో ఉంది. కాబట్టి కోర్టు సమస్యలు ఎన్నో రోజుల నుంచి ఎన్నో విధానాలుగా ఇల్లు బాధపడుతూ మరి వాళ్ళకి రావాల్సిన లక్ష్మి వాళ్ళ చేతికి రాకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని పడటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, అనుకున్న పని చేతికాడికి వచ్చి చేజారిపోవటం, ఇలాంటి ఇలా జాతక యోగంలో ఉంది. మరి ఆరోగ్య సమస్యలు చాలా వరకు కనబడుతున్నాయి. మరి కుటుంబంలో కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఆడవాళ్ళ నుంచి కొంచెం లేనిపోయిన సమస్యలు, వాళ్ళ మీద లేనిపోయినవి కూడా కొన్ని చేయలేని పనులు కూడా చేశారని చెప్పటం, అలాంటి లేనిపోయిన నిందలు, లేనిపోయిన సికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. దానివల్ల వీళ్ళకి మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులు కొన్ని పడటం, చేతికాడుకు వచ్చింది నోటికి అందుకోకుండా పోవటం, ఇస్తానన్న వాళ్ళు వీళ్ళకి ఇవ్వకోకుండా ఉండటం, సాకారం చేస్తానన్న వాళ్ళు వీళ్ళకి సాకారం చేయకోకుండా ఉండటం, ఇలాంటి సమస్యలతో సతమతం అయిపోతుంటారు. మరి మిత్రులకి కొంచెం దూరం ఉండండి. మీ మిత్రులకి అంటే మీకు అన్నదమ్ములకి చాలా వరకు జాగ్రత్త పడండి. ఎందువల్లంటే మీ మిత్రులే శత్రువులయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి మీకు విద్యార్థులందరికీ శ్రద్ధ ఉండాలి. ఆ శ్రద్ధ లేకోకుండా ఉండేటికైతే విద్యలో వాళ్ళు ముందుకు వచ్చే మార్గాలు కనబడతలేదు. దాంట్లో చాలా వరకు టైం తీసుకోవాలి. మరి ఈ నెలలో పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ మీకు మరి వ్యాపార బిజినెస్లలో కూడా కొన్ని మార్పులు కూడా కొన్ని రాబోతున్నాయి. మరి మీకు పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు రాబోతున్నాయి. పెద్ద పెద్ద బిజినెస్లు కూడా పెట్టాల్సినవి కూడా ఆ టైం రాబోతుంది. మరి రాజకీయ నాయకులందరికీ కూడా వాళ్ళకు కూడా ఒక పెద్ద పెద్ద అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. కాబట్టి వాళ్ళు కూడా కొంచెం శ్రద్ధ తీసుకునేట్టుకైతే వాళ్ళ జీవితానికి మంచిది, వాళ్ళ లైఫ్కి మంచిది, వాళ్ళ కెరీర్లో అనుకున్నది తప్పకుండా సాధించే యోగం అనేది కనబడుతుంది. మరి అతి ముఖ్యంగా వీళ్ళు చేయాల్సిన పూజా బలం ఏమిటంటే శివ, ఆ శివుణ్ణి పూజా బలం చేయాలి, శివ ఆరాధన చేయాలి. శివ ఆరాధన చేసిన తర్వాత వీళ్ళకి ఏ కార్యక్రమమైనా కానీ ఏ పనైనా కానీ ఏదనుకున్నా కూడా ముఖ్యంగా ఆ శివుణ్ణి వీళ్ళు పూజించాలి. పూజించిన తర్వాత శివ పంచరి యంత్రాన్ని చదవాలి. ఆ శివ పంచరి అక్షరముని మంత్రముని జపించాలి. జపించినట్టుకైతే మీ జీవితానికి, మీ యోగానికి, మీ నక్షత్రానికి, మీ కుదురుకి జయప్రదం అనేది అవుతుంది. లక్ష్మి నిలబడుతుంది. చేయాల్సిన కార్యక్రమాలు ముందుకు అవుతాయి. ఎన్నో రోజుల నుంచి మీకు కావలసిన పనులు ఎప్పుడో మిస్ అయిపోయి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మీకు ఈ నెలలో మీకు పదకొండో తారీఖు నుంచి కొన్ని కొన్ని అవకాశాలు మీకు ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి అతి జాగ్రత్తలు మీరు కొన్ని తీసుకోవాలి. ఎవరు ఏది చెప్పినా వాళ్ళ మాట మీరు విని చెవులు ఊపి వాళ్ళ దారిలో పోయారనుకోండి, చాలా ప్రమాదంలో పడతారు. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా కూడా కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏమేమి జరుగుతుంది అనేది చూసి అన్ని విషయాలు వివరించి జాతక బలం చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.